హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మీ దయ వల్ల, ఆ దేవుడి దయ వల్ల చాలా అంటే చాలా బాగున్నాను. ఇదైతే మంగళవారం రోజు షూట్ చేసిన షార్ట్ అండి. మా ఆయనగారు అయితే చేపలు తీసుకొచ్చాడు అనమాట, పెద్ద చేపలు. ఎప్పుడైనా తనే వెళ్ళి గాలాలేసి చేపలు తీసుకొచ్చేవాడండి. ఈరోజు అయితే ఏమైందేమో పెద్ద చేపలు అయితే తీసుకొచ్చాడు. చిన్న అంటే చిన్న చేపలు నేను పిల్లలైతే తినము, మాకు పెద్ద చేపలు తినడం అలవాటండి. అయితే చిన్న చేపలు ఎప్పుడు తెచ్చినా తనే చేసేవాడు, తనే బాగు చేసేవాడు అనమాట. పెద్ద చేపలు అయితే తీసుకొచ్చాడు, వాళ్ళే బాగు చేసి ఇచ్చారు, అమ్మే వాళ్ళే. ఇవైతే రెండు కేజీల చేపలండి. ఈ పెద్ద చేపలు కూడా పిల్లలు తినరనమాట. వాళ్ళకి ఏంటంటే ఫ్రై ముక్కలు అయితే తింటారనమాట. ఇక్కడైతే నేను చేపలు క్లీన్ చేస్తున్నానండి. ట్రైఫాడ్ అయితే లేదండి నా దగ్గర. పిల్లోని షూట్ చేయమంటే వాడైతే షూట్ చేస్తున్నాడు, అదైతే ఒకటే షేక్ అవుతుంది. మసాలాలు అవి కలిపేవి కూడా తీయలేదన్నమాట వాడు. ఉప్పు కారం అవి కలిపేవి కూడా తీయలేదు వాడు. నార్మల్గా అలా పెట్టేస్తున్నా. నేనైతే ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఫుల్ వీడియోలో అయితే ఎవరు చూడట్లేదండి. ఫుల్ వీడియో కూడా వ్యూస్ రావట్లేదు, ఒక లైక్ కూడా ఇవ్వలేదు. అయితే షార్ట్లో పెడుతున్నా. కొన్ని రోజులు, ఒక వారం రోజులు, ఒక రెండు వారాలు అయినాక ఫుల్ వీడియో అయితే పెడదాం అనుకుంటున్నా. దయచేసి దాన్ని కూడా మీరు ఆదరిస్తారని నేను అనుకుంటున్నానండి. ఇప్పుడైతే మసాలా కలిపేది అదైతే చూపిస్తున్నా చూడండి. మా పిల్లోడైతే వీడియో తీయమంటే దాన్ని ఒకటే షేక్ చేస్తూ ఉన్నాడు. పెద్ద పిల్లోడైతే లేడండి, ట్యూ ట్యూషన్కి అయితే వెళ్తున్నాడు తిరువూరు. మమ్మీ రోజు ఇంటికాడ ఉంటా అంటే మా పిల్లోడైతే చిన్న పిల్లోడైతే ఉన్నాడు. అయితే వాడినే వీడియో తీయమన్నా. నా దగ్గర అయితే సెల్ఫీ స్టిక్ ఉందండి. ఇదివరకు ఫోటోలు దిగడానికి అయితే సెల్ఫీ స్టిక్ వాడేదాన్ని. అదే చిన్న చిన్న వీడియోలు తీసుకోవడానికి అయితే పెడుతున్నా. నా దగ్గర ట్రైపాడ్ తీసుకోలేదండి. నేనైతే ట్రైపాడ్ తీసుకోవాలనుకుంటున్నా. తీస్తే అది కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇప్పుడైతే చేపల ప్రాసెస్ అయితే చూడండి. ఇదైతే మా అమ్మ నేర్పించిందండి. మా అమ్మకైతే వాళ్ళ అమ్మమ్మ నేర్పించిందంట ఆ చేపల కూర అలా వండటం. ఆంధ్ర స్టైల్ స్పెషల్ అండి ఈ కూర ఇలా వండటము. పొయ్యి మీద కదండి నేను వండేది. అవి రెండు కేజీల చేపలు, అందుకే కళాయిలు అయితే పెట్టాను. అయితే మిట్ట మధ్యాహ్నం పూట అండి మా ఆయన తీసుకొచ్చినప్పుడు ఒంటి గంట అయింది. పొద్దున ఆల్రెడీ నేను బీరకాయ కూర వండానండి. ఒంటి గంట అయింది. పద్ సాయంత్రం వరకు అవి అట్లనే వాసన వచ్చేస్తాయని అప్పటికప్పుడైతే వండాను. ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ అయితే లేదండి, అందుకే పొయ్యి మీద ఎర్రటెండలోనే అట్లానే పెట్టేశాను. అదైతే ఇప్పుడు ధనియాల పౌడర్ అదంతా మేము ఎప్పటికప్పుడే తీసుకొచ్చుకొని నూరుకుంటాం అనమాట. ధనియాల పొడి కూడా అప్పటికప్పుడే నూరుకొని వేసుకున్నానండి. చేపల కూర అయితే ఇదండి. ఓవరాల్గా నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? అయ్యే చూసి చూస్తున్నారు కదా, ఎర్రటి ఎండలో చూపిస్తున్నాను అనమాట. ఫుల్ ఎండ రెండు అయింది.
ధనియాల పౌడర్ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న. చేపల కూరలోకి ధనియాల పౌడర్, కొత్తిమీర ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లానే ట్రై చేయండి. అసలు ఆ రోజు కూర వండేటప్పుడు నాకైతే ఏడుపు ఒకటే తక్కువైంది ఫ్రెండ్స్. నేను అదే ఫ్రిడ్జ్ ఉండి ఉంటే చేపలు అయితే అందులో పెట్టుకునేదాన్ని, తర్వాత సాయంత్రం అలా వండుకునేదాన్ని. స్మెల్ అయితే వచ్చేస్తే ఇంట్లో అదొకటి. మా ఇంటికి డోర్లు అయితే లేవు ఫ్రెండ్స్. మళ్ళీ గబుక్కుని బయటికి వెళ్ళిపోయాను అనుకో, పిల్లులు, కోతులు, కుక్కలు అయితే ఇంట్లోకి వస్తాయి. అందుకే అప్పటికప్పుడే వండాను. ఇదైతే ఓవరాల్గా కూర. నచ్చితే.